కావలిలో KGF 2 తరహాలో మైనింగ్ జరుగుతోంది. కావలికి కూతవేటు దూరంలో ఉన్న మద్దూరుపాడులో అక్రమంగా గ్రావెల్ తరలించి రోడ్డుకు పోస్తున్నారు. ఈ గ్రావెల్ పై అనేక రకాలైన ఆరోపణలున్నాయి. జాతీయ రహదారి నిర్మాణం చేస్తున్నారు. కాంట్రాక్టర్ సుదూర ప్రాంతాల్లో గ్రావెల్ తీసుకుని వచ్చి రోడ్డు నిర్మాణం చేయాలని టెండర్లు కోట్ చేశారు. దీనికోసం మద్దూరుపాడు గ్రావెల్ క్వారీని ఉపయోగిస్తున్నారు. గత ప్రభుత్వాన్ని విమర్శించిన టీడీపీ నేతలు ప్రస్తుతం సైలెన్స్ అయ్యారు. దీనికి కారణమేంటో కావలి ప్రజలకు బోధపడటం లేదు. దీనికి సంబంధించిన వివరాలు ఇలా ఉన్నాయి.
వైసీపీ ప్రభుత్వంలో గ్రావెల్ దందా చేశారు. మద్దూరుపాడు గ్రావెల్ రామాయపట్నం పోర్టుకు తరలించారు. కోట్లు గడించారని తెలుగుదేశం పార్టీ నేతలు గగ్గోలు పెట్టారు. ప్రస్తుతం తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంది. అదే మద్దూరుపాడు గ్రామం నుంచి గ్రావెల్ ఓ కాంట్రాక్టర్ తరలిస్తుంటే గుడ్లెళ్లబెట్టుకొని చూస్తున్నారు. గాంధారి పాత్ర పోషిస్తున్నారు. కావలిలో అసలు ప్రజాప్రతినిధులు, అధికారులకు చీమ కుట్టినట్టు కూడా లేదు. జాతీయ రహదారిని ఆనుకుని మద్దూరుపాడులో కోట్లాది రూపాయల గ్రావెల్ అనుమతి లేకుండా తరలిస్తున్నా అక్కడ ఉన్న రెవెన్యూ అధికారులు, పోలీసులు, ఇతర ఉన్నతాధికారులు ఈ విషయాన్ని చూసి చూడనట్లు వ్యవహరిస్తున్నారంటే ఇక్కడ ఏ స్థాయిలో అందరినీ మేనేజ్ చేశారో తేటతెల్లమవుతుంది. అధికారంలో ఉన్న అధికార పార్టీ నేతలు ఈ వ్యవహారాన్ని చూస్తూ గ్రావెల్ క్వారీ ఎత్తు ఎక్కువగా ఉంది, దీని ఎత్తు తగ్గించి లబ్ధిదారులకు ఇళ్ల స్థలాలు ఇస్తామని చెప్పుకొస్తున్నారు. గత ప్రభుత్వంలో కూడా కొన్ని ప్రాంతాల్లో అక్రమ గ్రావెల్ తరలించిన నేతలు ఇదే అంశాన్ని చెప్పుకొచ్చారు. అవినీతి రహిత కావలి నియోజకవర్గంలో గ్రావెల్ క్వారీలో జరుగుతున్న అవినీతి వ్యవహారం బయటకు రాలేదు. రాబోయే రోజుల్లో కావలి నియోజకవర్గంలో మరిన్ని అక్రమ మైనింగ్లకు అవకాశం కలుగుతోంది. ఎప్పటికైనా మైనింగ్ అధికారులు ఎలాంటి అనుమతి లేకుండా కొనసాగుతున్న అక్రమ గ్రావెల్ దందాపై దృష్టి సారించకపోతే గత ప్రభుత్వం కంటే అధిక స్థాయిలో దోపిడీ జరిగే సూచనలు కనిపిస్తున్నాయి. చూద్దాం ఈ దోపిడీ ఎంత దూరం కొనసాగుతుందో.